చూడండి, కోట్సెస్ కలెక్షన్స్ తీసుకొచ్చాను. అది కూడా మాకు చాలా డిఫరెంట్ అండ్ మంచి క్లాత్లోనండి, చాలా వరకు బెటర్ then collections ఉన్నాయి. సో ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సెకండ్ వన్ పిస్తా గ్రీన్, అంటే ఇది ఆలివ్ గ్రీన్ అని కూడా అనొచ్చు. సో ఇక్కడ మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే రియల్ మిర్రర్ వర్క్ వచ్చేసింది. నెక్ డిజైన్లో కూడా అంతా వీనెక్ వచ్చేసింది. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి సెట్ వైజ్లో. ఇక్కడ మీకు పార్టీ వేరే కాకుండా కోట్సెట్స్లో మీకు డైలీ వేర్లో యూజ్ చేసే కలెక్షన్స్ కూడా ఉంది. మరి మీ నియర్ వైజ్లో కనుక కాలేజ్ ఉన్నట్లయితే ఇవి మీకు చాలా బాగా ప్రాఫిట్ తెచ్చి పెడతాయి. ఫాస్ట్గా ఆర్డర్ బుక్ చేసుకోండి సెట్ వైజ్లో. నమస్తే, రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీకు కొన్ని కోట్సెట్స్ కలెక్షన్స్ తీసుకొచ్చానండి ఇవాళ వీడియోలో. ఎందుకంటే అవి న్యూ వెరైటీస్ వచ్చింది. అందులోనే మీకు ఒకవేళ గౌన్ కలెక్షన్స్ అంటే ఫ్రాక్ కలెక్షన్స్ కావాలనుకున్నట్లయితే ఒక త్రీ కలెక్షన్ చూపిస్తున్నాను. మరి ఇలా మీరు చూడండి, చూసిన తర్వాత మీకు ఇక్కడ నుండి పర్చేస్ చేసుకోవడానికి ఏదైనా డీటెయిల్స్ మీరు తెలుసుకున్న తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకుంటాం అనుకున్నట్లయితే మేము నెంబర్ ఇచ్చామండి, ఆ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత మీరు ఎక్కడి నుండి చూసారు ఈ వీడియో, అలాగే మీకు కావాల్సిన వెరైటీస్ కలెక్షన్స్ అనేది రాజ్ రచన వాళ్ళు అందిస్తారా అని మీరు డీటెయిల్స్, మీకు ఏదైతే క్వశ్చన్స్ ఉంటాయో అవన్నీ కూడా మీరు అడగండి, ఆన్సర్ అనేది కంపల్సరీ వస్తుంది. సో ఇవాళ ఈ వీడియో కూడా చూద్దాము. చూసిన తర్వాత మీరు ఫటాఫట్గా ఇక్కడ నచ్చిన కలెక్షన్స్ అనేది ఫటాఫట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇక్కడ నేను వన్ బై వన్ కలెక్షన్ చూపిస్తానండి. చూడండి, ఇక్కడ మంచి సీక్వెన్స్ వర్క్లో మల్టీ కలర్, అంటే ఇక్కడ రెండు మూడు రకాలుగా ప్రింట్ ఉంది. ఇది మనకి ఫుల్ లెంత్ వస్తుంది, స్లీవ్స్ కూడా మనకి ఫుల్ లెంత్ ఉంటాయి. అలాగే ఇలా మీకు పేపర్ మిర్రర్ వర్క్ అనేది ఇక్కడ ఉండాలండి. అలాగే ఇక్కడ మీకు బటన్స్ కూడా వచ్చేసింది. అదే ఓన్లీ ఫ్యాషన్గా ఉంది, ఓపెనబుల్ కాదు ఇవన్నీ కూడా. ఇంకొక వెరైటీ ఇది చూడండి, రియాన్లో వచ్చేసింది. ఇది ఏంటంటే మనకి ఓన్లీ నెక్ ప్యాటర్న్లోనే సింపుల్గా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. అంతా కూడా మీకు ప్రింట్ ఉంటుంది. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. సో సెకండ్ వన్ కూడా చూసుకోవచ్చు. ఇది మనకి కాటన్లో వచ్చింది. ఇది కూడా అంతేనండి, అక్కడక్కడ మనకి హ్యాండ్ వర్క్ వచ్చేసింది. ఇక్కడ వీ నెక్ ఉంటుంది. అలాగే స్లీవ్స్ కూడా మనకి ఫుల్ లెంత్ వచ్చేసింది. మంచి బోర్డర్ కలర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. అలాగే కోట్ సెట్స్ కలెక్షన్స్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, ఇవన్నీ మనకి సెల్ఫ్ కలర్లో వస్తుంది. ఓన్లీ కాలర్ నెక్ మాత్రమే ఇలా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. బటన్స్ కూడా మీకు ఇక్కడ డిఫరెంట్ ఉండు. ఇందులో మీకు సైజెస్ ఆప్షన్స్ ఉంటుంది, కలర్ ఆప్షన్స్ ఉండదు. ఇది వచ్చేసి డబల్ ఎక్సెల్ సైజ్ అండి. అండ్ ఇది మీకు ప్రైస్ కూడా చెప్తాను, అంటే కంప్లీట్ చెప్పను నేను.
టూ ఫైవ్ థౌజండ్ బిలోనే ఉందండి ఇది. చూడండి అంత రీజనబుల్ ప్రైస్. ఇవన్నీ మనకి బ్రాండెడ్గా బిజినెస్ స్టార్టప్ చేసుకునే వాళ్ళకి ఇలాంటి కలెక్షన్స్ వాళ్ళకి చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి. సో ఇది కూడా చూడండి, ఇది కూడా మనకి సేమ్ కలర్లోనే హ్యాండ్ వర్క్ వచ్చేసింది. రౌండ్ నెక్ ఉంటుంది, రెండు కూడా బాటమ్ అలాగే కోట్ సెట్ కూడా మనకి రెండు ఒకటే కలర్ కాంబినేషన్లో వస్తుంది. అన్నీ కూడా మనకి సెల్ఫ్ కలర్లో వస్తాయి. ఇంకోటి కూడా చూసుకున్నట్లయితే బ్లాక్ అండ్ పర్ల్స్ వస్తుంది. ఇక్కడ ఇది ఏమంటారు, గవ్వలు అంటారు కదా, ఇలా డిజైన్ ఇచ్చారు దీనికి. అండ్ కంప్లీట్గా కోట్ సెట్లో మీకు డైలీ వేర్ దగ్గర నుండి ఏదైనా అకేషన్స్కి బ్రైడల్గా కనిపించాలనుకున్నట్లయితే ఇలా కలెక్షన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. సో ఈ స్లీవ్ చూడండి, ఇందులో బెల్ స్లీవ్స్ వచ్చేసింది. చాలా కంప్లీట్ ఏంటంటే మనకు తగ్గట్టు ఇది డిజైన్ చేసుకోవచ్చు. సో చూడండి ఇలా. ఇంకొకటి మస్టర్డ్ ఎల్లోలో కూడా చాలా మంచి డిజైన్స్ అండి. కుర్తీ ఇక్కడ లెంత్లో మనకి కట్ వర్క్ విత్ వైట్ కలర్లో వచ్చేసింది అండ్ కాలర్ నెక్ వచ్చింది. మంచి ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు, సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, ఎందుకంటే మనం హ్యాండ్లో పట్టుకున్నాం కదా. సో మరి మీరు కూడా ఇలా డైరెక్ట్గా విజిట్ చేసి మీకు నచ్చిన కలెక్షన్స్ అనేది తీసేసుకోవాలనుకున్నట్లయితే నేను స్టార్టింగ్లో చెప్పాను కదా అడ్రస్ మెన్షన్ అయి ఉంటుందని. ఇలాంటి కలెక్షన్సే కాదండి, రాజ్ రచన అన్నీ కూడా మనకి ప్రీమియం క్వాలిటీలో అందిస్తుంది. ప్రైజెస్ కూడా దానికి తగ్గట్టు ఉంటుంది. కానీ ఏది తీసుకున్నా సెట్ వైజ్లోనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. అలాంటప్పుడు ఇక్కడ మీకు లైవ్గా విజిట్ చేయడానికి కూడా పికప్ అండ్ డ్రాపింగ్ సర్వీస్ ఇచ్చింది కాబట్టి సో మీరు ఈ ఆప్ ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకోకుండా యూజ్ చేసుకొని మంచిగా దగ్గర ఉండి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి డిజిటల్లో వచ్చేసింది. ఇక్కడ అక్కడక్కడ మాత్రమే మనకి గోల్డెన్లో అక్కడక్కడ షైనీ అనేది ఉంది ఇది వర్క్. అండ్ ఇది పర్ల్స్ మొత్తం white colour and small size big size ఇది మనకి ఫ్లా పర్ల్స్ డిజైన్స్ అనేది వచ్చేసింది. సో సెకండ్ వన్ చూడండి, అన్నీ డిఫరెంట్ అండి. ఇవేమో మనకి డైలీ వేర్లో జరుగుతాయి. ఇంతకు ముందుకు చూపించినాయేమో మనకి పార్టీ అకేషన్స్, అలాగే కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే ఇవన్నీ చాలా బాగా యూస్ఫుల్ అవుతాయండి. కలెక్షన్స్ అయితే అదిరిపోయాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇలాంటి కలెక్షన్స్ మీదే మనకి హెవీగా మనకి ప్రాఫిట్ అనేది లభిస్తుంది. ఏది తీసుకున్నా సెట్ టు సెట్ తీసుకోవాలి. కాల్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.